మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక గాంధీ చౌరస్తాలో శనివారం గత 4 రోజుల క్రితం కేంద్ర ప్రభుత్వం పార్లమెంటులో ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి ఎలాంటి బడ్జెట్ను కేటాయించకుండా అన్యాయం చేయడాన్ని ఖండిస్తూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రధాని నరేంద్ర మోదీ దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. యావత్ తెలంగాణ ప్రజల కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని మరియు తెలంగాణ బీజేపీ ఎంపీలను నమ్మే పరిస్థితుల్లో లేరంటూ ఎద్దేవా చేస్తూ త్వరలోనే ఎన్డీఏ ప్రభుత్వం కూలడానికి సిద్ధంగా ఉందని, రాబోయే రోజుల్లో కేంద్రంలో ఇండియా కూటమి అధికారంలోకి రావడం ఖాయమన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, వివిధ గ్రామాలకు చెందిన గ్రామ పార్టీ అధ్యక్షులు, కార్యకర్తలు మరియు మహిళా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గత 5 రోజుల క్రితం పార్లమెంట్లో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణకు అన్యాయం జరిగిందని తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక గాంధీ చౌరస్తాలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మోడీ దిష్టిబొమ్మను కాలవడం జరిగింది, దగ్ధం చేయడం జరిగింది. ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులను అడుగుదాం, ఇక్కడ ఉన్నారు, ఎందుకు మోడీ గారి చిత్రపటాన్ని దగ్ధం చేశారనే విషయాన్ని అడుగుదాం. నమస్కారం అండి.
నమస్తే అండి, AV NEWS వారికి నమస్కారము. ఈరోజు ఇక్కడ నరేంద్ర మోడీ చిత్రపటాన్ని, దిష్టి బొమ్మను దగ్ధం చేయడం ఎందుకోసం అంటే, 5 రోజుల క్రితము పార్లమెంటు సమావేశాలలో పెట్టినటువంటి బడ్జెట్ విషయంలో ఈ రాష్ట్రానికి అన్యాయం చేసినటువంటి పరిస్థితి కేంద్రం. అయితే ఇవాళ ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయి, వారికి సంబంధించినటువంటి
thank you అండి. అదేవిధంగా వైస్ చైర్మన్ సురేందర్ రెడ్డి గారు ఉన్నారు, వారితో మాట్లాడి తెలుసుకుందాం.
AV NEWS వారికి స్వాగతం పలుకుతూ ఈ నిరసన కార్యక్రమం స్థానిక ఇన్ఛార్జ్ వర్యులు ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ఎమ్మెల్యే గారు యశస్విని రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమం ఇక్కడ మండల పార్టీ ఆధ్వర్యంలో జరుగుతుంది. ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వం చూసేటువంటి రెండు కళ్ళ సిద్ధాంతంలో తెలుగు ప్రజలందరినీ ఒక్కతీరుగా చూడకుండా తెలంగాణ విప్లవాల గడ్డ చైతన్యవంతమైనటువంటి పురిటిగడ్డ కాబట్టి ఇక్కడ 6 హామీలు అమలు జరగొద్దనేటువంటి కుయుక్తులతోటి ప్రాథమిక రంగాలైనటువంటి విద్య మీద, వ్యవసాయం మీద, చదువు మీద ఎలాంటి దృష్టి పెట్టకుండా తెలంగాణ ప్రజలకు మోసం చేయడం అనేది ప్రత్యక్షంగా ఈ బడ్జెట్లోనే కనిపిస్తుంది. మనకు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి పథకాలకు వెన్నుదన్నుగా నిలవకుండా పేద బడుగు బలహీన వర్గాలకు ఎలాంటి లబ్ధి జరగనటువంటి కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టడం ఇదే తొలిసారి. మరి ఇంతమంది ప్రజలు మీకు కూడా ఆంధ్రాలో ఇచ్చినట్టు ఇక్కడ కూడా వరాల జల్లు ఇప్పిస్తామనేటువంటి అభూత కల్పనతోటి కొంతమంది బెండై 8 పార్లమెంట్ సీట్లు ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ నీకు తెలంగాణ మీద మోడీ గారికి జాలి కలగడం లేదంటే ఇది ప్రస్ఫుటంగా ప్రతి విద్యావంతునికి ప్రతి
మరి ఆంధ్రప్రదేశ్ పెట్టినటువంటి బడ్జెట్నే గాన భావించవచ్చు. ఎందుకంటే 29వ రాష్ట్రంగా ఏర్పడ్డటువంటి తెలంగాణ ఇప్పుడే మన అభివృద్ధి పథకంలో పోతున్నటువంటి సందర్భంలో మనల్ని కాల్బట్టి గుంజేటువంటి నిరసన సిద్ధాంతాన్ని వాళ్ళు పూనుకొని తెలంగాణ ప్రజలు దక్షిణ భారతదేశంలో తెలంగాణ ఒక చైతన్యవంతమైనటువంటి ప్రాంతం, విప్లవాల గడ్డగా పేరు పొందినటువంటి ప్రాంతాన్ని వాళ్ళు చైతన్యమైతే మనల్ని అణగదొక్కుతానన్న ఉద్దేశంతో తెలంగాణకు నిధులు ఇవ్వకుండా అణగదొక్కుతున్నారని ఈ యొక్క సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ AV NEWS ద్వారా ప్రజలకు ఈ విషయాన్ని గమనించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటాను.
Thank you అండి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రానికి మోడీ చేసిన మోసాన్ని తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారని, అదేవిధంగా తెలంగాణ నుండి 8 మంది ఎంపీలను గెలిపించినప్పుడు కూడా పార్లమెంట్లో తెలంగాణ గురించి ఎంపీలు మాట్లాడకపోవడం సిగ్గు చేయడాన్ని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు విమర్శిస్తున్నారు. Mohammed Ameer, AV news, Thorrur.